హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు వంకాయ ఎండు రొయ్యలు కోడిగుడ్లు కూర వండుతున్నాను. దీనికి ఏమేం కావాలో, దీని తయారీ విధానం ఏంటో చూసేద్దాం రండి. ముందుగా ఒక దాక పెట్టేసుకుని అందులో 2 గరిటెలు ఆయిల్ వేసేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు వేసుకుని ఉడకబెట్టిన గుడ్లు వేయించేసుకోవాలి. పసుపు వేయటం వల్ల దాక అంటుకోకుండా గుడ్లు చక్కగా నీట్గా వేగుతాయండి. గుడ్లు చక్కగా వేగిపోయినాయి, ఒక ప్లేట్లో తీసేస్తున్నాను. ఇగోండి. తర్వాత అదే నూనెలో మనం నీట్గా క్లీన్ చేసుకుని ఎండు రొయ్యలు కూడా వేసేసి వేయించేసుకోవాలి. ఎండు రొయ్యలు బాగా వేగాలండి, లేకపోతే కూర నీసు వాసన వచ్చేస్తుంది. ఎండు రొయ్యలు బాగా వేగాక ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసి అవి కూడా బాగా మగ్గనివ్వాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని చక్కగా మగ్గనివ్వాలండి ఉల్లిపాయల్ని. మంట అయితే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు ఒక పావు కేజీ వంకాయలను కట్ చేసుకుని ఉప్పు వేసిన నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. అప్పుడు కండ్రెక్కకుండా ఉంటాయి వంకాయలు. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఉప్పు వేయటం వల్ల వంకాయ ముక్కలు కండ్రెక్కకుండా నలుపు రాకుండా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, మన టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకుని మూత పెట్టేసి చక్కగా మగ్గనివ్వాలి. ఇందులో అల్లం పేస్ట్ కానీ మసాలా పొళ్ళు కానీ ఏమీ వేయకూడదండి. ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ వండేటప్పుడు అసలు మసాలా పొళ్ళు అవి వేయకూడదండి. నేను వేసింది మసాలా కారం కాబట్టి ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ అందులోనే ఉంటాయి. ఇంట్లో పట్టించిన కారం మాది, ఇంకా అసలు ఏమీ వేయనండి నేను. ఇగోండి, వంకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఒక చిన్న టీ గ్లాస్తో నీళ్లు పోసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు ఏమైనా తగ్గితే ఒకసారి చూసేసుకుని మనం ఉడకబెట్టుకున్న వేయించి పెట్టుకున్నాం కదండి గుడ్లు, అవి కూడా వేసేసుకుని కొంచెం కొత్తిమీర జల్లేసుకోవాలి. అన్నీ వేసేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని కూర బాగా దగ్గరికి ఎగరనివ్వాలి. కూర బాగా దగ్గర పడిపోయి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. చూడండి కూర ఎంత బాగుందో, చక్కగా ఎగిరిపోయింది. ఆయిల్ కూడా అంతా సైడ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర జల్లేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇవన్నీ ఇష్టపడే వాళ్ళకైతే ఈ వంకాయ ఎండు రొయ్యలు కోడిగుడ్లు కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching.